దేశ సేవలో ఎందరో మహానుభావులు, అందరికీ ఆత్మీయ సలాం. దేశ ప్రజలు సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, అసాంఘిక కార్యక్రమాలు, ప్రజా వ్యతిరేక కార్యకలాపాలు, అప్రజాస్వామిక కార్యకలాపాల పట్ల స్పందించి జరుగుతున్నటువంటి రుగ్మతల మీద ప్రశ్నించకపోతే, నిలబడి పోరాటక పోరాడకపోతే రానున్న బానిసత్వానికి మనమే కారణమవుతాం. కాబట్టి ముఖ్యంగా స్వతంత్ర భారతదేశం మనం గతంలో రాజరిక పరిపాలన చూసాం, దాని తర్వాత బానిసత్వ పరిపాలన చూసాం. కానీ ఇప్పుడు స్వేచ్ఛాయుతమైనటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఉన్నాం. కానీ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో మనం ప్రజాస్వామ్య ప్రభుత్వం ద్వారా భారతదేశాన్ని అభివృద్ధి వైపు తీసుకొని వెళ్లాల్సింది పోయి పాలకులు దేశాన్ని అధపాతాళం వైపు తీసుకొని పోతున్నారు. దీనికి ప్రధాన కారణం వివిధ పాలకుల పరిపాలనా తీరు. ముఖ్యంగా ఈరోజు దేశంలోని జ ప్రభుత్వ పాలన దేశాన్ని అభివృద్ధి పదం వైపు కాకుండా అధపాతాళం వైపు తీసుకొని పోతుంది. ప్రస్తుత సభ్య సమాజంలో ఆలోచిస్తే దీనికి ఒకటే ఒక పరిష్కారం, సంపూర్ణ రాజకీయ ప్రక్షాళన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది ఈ దేశంలో. ఎందుకంటే గతంలో పార్టీలు, పార్టీల వ్యవహార తీరు, నాయకులు, నాయకుల వ్యవహార తీరు ప్రజాస్వామికబద్ధంగా, న్యాయంగా, నీతిగా, నిజాయితీగా ఉన్నాయి. కానీ రోజులు మారే కొద్దీ వాళ్ళ నడవడికలో మార్పులు చాలా చూస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు గతంలో మనం చూసాం, నాయకులు ప్రజల్లో నుండి పుట్టేవాళ్ళు, ఉద్యమాల్లో నుండి పుట్టేవాళ్ళు, విప్లవాల నుండి పుట్టేవారు. కానీ ఇప్పుడు నాయకులు కరెన్సీ కట్టల్లో నుండి పుడుతున్నారు. రాత్రి కట్టిన కటౌట్ల నుండి తెల్లారితో నాయకులుగా మారుతున్నారు. అదేవిధంగా క్రిమినల్ కేసుల నుండి నాయకులుగా ఉద్భవిస్తున్నారు. ఇటువంటి నాయకులు చట్టసభల్లో వెళ్ళి అప్రజాస్వామికంగా దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఇది దేశ భద్రతకు, దేశ భవిష్యత్తుకు చాలా ప్రమాదకరం. కాబట్టి సంపూర్ణ రాజకీయ ప్రక్షాళన అనివార్యం. కాబట్టి దేశ ప్రజలైనటువంటి మనమందరూ కూడా రాబోయే రోజుల్లో నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి నాయకులను ఎన్నుకుందాం. నీతి, నిజాయితీ, దీర్ఘదృష్టి, దూరదృష్టితో ఉన్నటువంటి విజనరీ కలిగినటువంటి పార్టీలకే పట్టం కడదాం. లేని పక్షంలో చాలా దుష్పరిణామాలను చూడవలసి వస్తుంది. ఇక ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితుల్లో దేశం సంచలనంగా మారినటువంటి ఏదైతే ఈ కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ చేసినటువంటి ఓటు దొంగతనం సంబంధించి చాలా హల్చల్గా ఉంది. దీని మీద మేము దేశ ప్రజలమైనటువంటి మేమందరూ కూడా భారతదేశ అత్యున్నతమైనటువంటి ధర్మాసనం కలిగినటువంటి సుప్రీంకోర్టుకు విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే దీని మీద తగు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి లోక్సభ స్థానాలు మరియు అసెంబ్లీ స్థానాలను సంపూర్ణ ప్రక్షాళన చేసి వాటికి సంబంధించినటువంటి ఎలక్షన్ ఏదైతే ఎలక్షన్ ఓటర్ లిస్ట్ ఉందో దాన్ని సంపూర్ణంగా క్రాస్ చెకింగ్ చేసి దాన్ని సవరణ చేయాలనేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా అతి కొద్ది రోజుల్లో జనగణన ప్రారంభమవుతున్నటువంటి తరుణంలో ఎలక్షన్ లిస్టును, ఓటర్లు ఏదైతే ఈ జనగణన లిస్టును క్రాస్ చెకింగ్ లింకప్ పెట్టి తద్వారా ఆధార్ కార్డులను ఇతర ప్రామాణికాలను వాటికి ముడిపెట్టి ఎటువంటి అవకతవకలకు జరగకుండా నిజమైనటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వం నడిచే విధంగా, ప్రజలకు న్యాయం జరిగే విధంగా సుప్రీంకోర్టు తగిన చర్యలు తీసుకోవాలని వినమ్రపూర్వకంగా ఈ దేశ ప్రజలుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితుల్లో ఏదైతే ఇది సంచలనంగా మారిందో దీనికి సంబంధించినటువంటి ఖచ్చితంగా సంపూర్ణ రాజకీయ ప్రక్షాళన చేసి తీరాల్సిందే. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక పరిపాలన వల్ల ఇప్పటికే దేశంలో పేదరికం పెరిగింది, నిరుద్యోగం పెరిగింది, నిరక్షరాస్యత పెరిగింది, సోదరుల మధ్య అగాధం పెరిగింది, కుల మత ప్రాంతాల వర్గాల చిచ్చులు ఎక్కువయ్యాయి. దీంతో సంపూర్ణంగా ఇటువంటి వాటికి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ముఖ్యంగా ప్రస్తుతం దేశంలో జరుగుతున్నటువంటి ఈ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని సుప్రీంకోర్టు వెంటనే ఎలక్షన్ కమిషన్కు ఆదేశాలు ఇచ్చి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎక్కడెక్కడ బీజేపీ అధికారంలో ఉందో అక్కడ ఏ విధంగా ఎలక్షన్ జరిగింది, వాటికి సంబంధించినటువంటి ఓటర్ లిస్టు, సీసీ ఫుటేజ్ని, డిజిటల్ ఏదైతే డేటా ఉందో దీన్ని అన్నింటిని కూడా సేకరించి తగిన ఖచ్చితంగా విచారణ జరిపించాలనేసి నేను సుప్రీంకోర్టుకు విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా సోదరులారా, మార్పు రావాలా. మార్పు రాకపోతే మాయమైపోతాం. ముఖ్యంగా సమాజంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో మార్పు ఖచ్చితంగా రావాలి. మార్పు రాదు, ఎందుకంటే పేదవాడికి ధైర్యం లేదు, మధ్యతరగతి వాడికి సమయం లేదు, ఉన్నత తరగతి వాడికి అవసరం లేదు. కాబట్టి మార్పు రాదనుకుంటే రాబోయే రోజుల్లో జరుగుతున్నటువంటి దుష్పరిణామాలను మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రజాస్వామ్య భారతదేశంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు, ఆ ప్రజలకు ఎప్పుడు న్యాయం జరగాల. కాబట్టి ఈ ముఖ్యంగా దేశ అత్యున్నతమైనటువంటి న్యాయ వ్యవస్థ కలిగినటువంటి సుప్రీంకోర్టుకు విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజలకు ప్రజాస్వామ్య ప్రభుత్వంలో అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రజా స్వామ్యానికి ప్రధాన అవరోధంగా మారినటువంటి ఈవీఎంలను వెంటనే రద్దు చేయాలా. ప్రజల అభిష్టం మేరకే ఏ వ్యవస్థ అన్నా పనిచేయాలా. కానీ వ్యవస్థలను నిర్వీర్యం చేసి ప్రజా వ్యతిరేక పరిపాలన ద్వారా తమకు అనుకూలంగా పార్టీలు వ్యవహరిస్తున్నాయి. కాబట్టి దేశ ప్రజల అభ్యర్థన మేరకు సుప్రీంకోర్టు వెంటనే ఈవీఎంలను రద్దు చేయాలా, బ్యాలెట్ పేపర్ల మీద ఇక మీద ఎలక్షన్లు నిర్వహించాలని మేము వినమ్రపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా దేశంలో ఉన్నటువంటి అన్ని లౌకికవాద పార్టీలు అందరూ కూడా ఏకమై ఒక లౌకికవాద ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసి తద్వారా అక్కడ నుండి పోరాటం మొదలు పెట్టాలా. ఇది ఏ ఎవరు తప్పు చేసినా నీతిగా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి ఎవరు తప్పు చేసినా వారికి దేశద్రోహం కింద పరిగణించి వాళ్ళకు శిక్ష పడే విధంగా మనం అందరూ కూడా ముందుకు వెళ్ళాలా. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, జరుగుతున్నటువంటి పరిణామాల మీద మీరు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఖచ్చితంగా మీరు ప్రశ్నించాలా. అదేవిధంగా ఏదైతే లౌకికవాద పార్టీలు వీటి మీద పోరాడుతున్నాయో వారికి మీరు మద్దతుగా ఉండాలా. అవసరమైతే చంద్రబాబు నాయుడు గారు మీరు ఖచ్చితంగా బీజేపీతో తెగతెంపులు తీసుకొని మద్దతును ఉపసంహరించుకోవాలని కూడా రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా. నేను Jafar puli, ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిని, మీ సోదరుని. జై జవాన్, జై కిసాన్, మేరా భారత్ మహాన్. జై హింద్.